అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్, నేను విలేజ్ వెల్ఫేర్ సెక్రటరీ పనిచేస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వంలోని కొత్త పెన్షన్లు అనేదానికి చిన్న క్లారిఫికేషన్ అండి. చాలామంది ఏంటంటే సచివాలయాలకు వస్తున్నారు, కొత్త పెన్షన్లు వచ్చాయంట, మాకు చెప్పలేదు, లేదనుకుంటే మేము అప్లై చేసుకునే వాళ్ళం కదా, నేను ఆల్రెడీ అప్లై చేసి నా పెన్షన్ వచ్చేసిందా, ఇలాంటి వాటి గురించి. Next household mapping గురించి, ఈ రెండింటి గురించి మనం క్లారిటీ ఇస్తున్నానండి. ఫస్ట్ ఇంకా ఎవరైతే ఈ యొక్క ఛానల్ చూసిన, వీడియోస్ చూసిన ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదు, ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్తే, రాష్ట్రంలోని కొత్త పెన్షన్లు వచ్చిన మాట నిజమే. అది ఎవరికి మనం ఆల్రెడీ గత వీడియోలో చాలా వీడియోలో డిస్కస్ చేసాం. గత వీడియోలో చెప్పినట్టుగానే ఇప్పుడు కూడా కొత్త పెన్షన్లు అనేవి స్పౌస్ పెన్షన్ల వరకు మాత్రమే శాంక్షన్ అయ్యాయి. మళ్ళీ గుర్తుపెట్టుకుని స్పౌస్ పెన్షన్ వరకు మాత్రమే శాంక్షన్ అయ్యాయి. ఎటువంటి పాత పెన్షన్లు కానీ లేదనుకుంటే కొత్తగా స్పౌస్ కాకుండా మిగతా పెన్షన్లు కానీ ఏవి కూడా శాంక్షన్ కాలేదు. అప్లై చేయడానికి కూడా ఎటువంటి లాగిన్ కూడా ఇవ్వలేదు. ఓన్లీ స్పౌస్ పెన్షన్ వరకు మాత్రమే. ఎవరైతే నవంబర్ 1, 2024 తర్వాత చనిపోయారో వాళ్ళ యొక్క పెన్షన్ వారి యొక్క భార్యకైనటువంటి వారికి ట్రాన్స్ఫర్ చేసే పెన్షనే స్పౌస్ పెన్షన్. ఆ స్పౌస్ పెన్షన్ అనేది ఈ 1 మంత్లోనే వచ్చిన వారికి మాత్రమే కొత్త పెన్షన్ అనేవి వచ్చాయి. మిగతా వారికి అయితే ఎవరికి రాలేదు. అంతకుముందు చనిపోయిన వాళ్ళు కూడా కొత్తగా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకోవడానికి లాగిన్ అనేది ఇస్తారు, అప్పుడు కొత్తగా అప్లై చేసుకోవాలి. ఎంతవరకు అయితే మాత్రం స్పౌస్ పెన్షన్లు మాత్రమే ఈ జనవరి 1వ తారీఖున కొత్త పెన్షన్లు అనేవి వచ్చాయి. క్లారిటీ అండి. ఎవరైతే నా కిందటి నెల తీసుకొని చనిపోయారో, చనిపోయిన తర్వాత వాళ్ళ వైఫ్కి ఆ పెన్షన్ ట్రాన్స్ఫర్ అవ్వాలనుకుంటున్నారో ఆ పెన్షన్ మాత్రమే వచ్చింది. దగ్గర దగ్గర 5,400 పెన్షన్లు వచ్చాయండి. 5,400 పెన్షన్లోని ఈ స్పౌస్ పెన్షన్ అనేది ఈ నెలలో శాంక్షన్ అయ్యాయి. అలానే 50,000 మంది వరకు గత 2-3 నెలలుగా తీసుకోకపోతే వాళ్ళు కూడా అమౌంట్ డబుల్ అయ్యి, అంటే 2 నెలలకి కలిపి బకాయిలు కల్పిస్తూ ఉన్నారు. అది కూడా ఆ రెండు విధాలుగా కూడా ఇప్పుడు వచ్చే పెన్షన్ జనవరిలో పెన్షన్ తీసుకునేది అప్డేట్. ఇంకా మెయిన్ అప్డేట్ అంటే మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం. జనవరి 1 కాకుండా ఒకరోజు ముందుగానే అంటే డిసెంబర్ 31గానే పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుందని గవర్నమెంట్ రిలీజ్ చేసి సర్క్యులర్ రిలీజ్ చేసింది. మనం ఆల్రెడీ కూడా ఆ వీడియో గురించి డిస్కస్ చేస్తాం. ఇంతవరకు అన్నిటికీ క్లారిటీ. కొత్త పెన్షన్లు అయితే ఏమీ రిలీజ్ చేయలేదు. ఒకవేళ కొత్త పెన్షన్లు కూడా త్వరలోనే రిలీజ్ చేస్తాం అంటున్నారు, కానీ వాటి మీద ఇంకా గైడ్లైన్స్ ఇవ్వాలి. వాళ్ళు జీవోస్ కానీ సర్క్యులర్ కానీ ఏమైనా ఇస్తే వెంటనే నేను గ్రూప్లో పోస్ట్ చేస్తాను. ఇప్పటివరకు అయితే పెన్షన్కి అయితే ఇది క్లారిటీ. జనవరి 1 కాకుండా ఒకరోజు ముందుగానే డిసెంబర్ 31 పెన్షన్ ఇస్తున్నారు. కొత్త పెన్షన్లు అంటే స్పౌస్ పెన్షన్లు, ఎవరైతే 1 మంత్ వాళ్ళ భార్యకి ట్రాన్స్ఫర్ అవుతుందో ఆ పెన్షన్ స్పౌస్ పెన్షన్. కొత్త పెన్షన్లో మిగిలిన రకాలైన పెన్షన్లు ఓఏపీ కానీ డిజేబుల్ కానీ ఇటువంటి కూడా కొత్త పెన్షన్లు మంజూరు అవ్వలేదు. అలాగే బకాయిలు 2-3 నెలలు తీసుకోపోతే వారి యొక్క బకాయిలు కూడా జనవరి 1 నుంచి పెన్షన్ అనేది వస్తుంది. ఇప్పుడు వరకు ఇది ఒక clarity. Next household mapping. Household mapping కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మనం గత వీడియోలో కూడా చేసాం, ఎలా చేయాలో ఏంటని కూడా చెప్పాం. ప్రతి ఒక్క సర్వీసెస్ కానీ, ప్రతి ఒక్క స్కీమ్ కానీ, ప్రతి ఒక్కటి కూడా గవర్నమెంట్ నుండి వచ్చే ప్రతి ఒక్కటి కూడా దానికి బేస్ డేటా ఏంటంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో చేసుకున్న డేటా వరకు మాత్రమే గవర్నమెంట్ తీసుకుంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మనం రీసెంట్గా ఎస్సీ పాపులేషన్ యొక్క వర్గీకరణ కానీ వాటికి సంబంధించిన డేటా కానీ సచివాలయాల్లో డిస్ప్లే చేస్తారు. ఆ డేటా కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ డేటా నుండి వచ్చింది ప్రకారమే ఆ యొక్క డేటా చేశారు. సో ఇంకా ఎవరైతే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేసుకోలేదో, నాది హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉందా లేదని ఎవరైతే ఇంకా కన్ఫ్యూజ్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇస్తానండి. ఆ లింక్లో జస్ట్ మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి, మీకున్న ఓటీపీ ఒక ఎంటర్ చేస్తే ఆటోమేటిక్గా మీరు ఉంటే already you are having house holding mapping అని వస్తుంది. లేదనుకుంటే మీరు నమోదు చేసుకోవచ్చు. బేసిక్ డీటెయిల్స్తోనే మీ యొక్క address, phone number, details, caste, ఈ డీటెయిల్స్ ఎంటర్ చేస్తే సరిపోతుంది. మీకు ఒక హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది క్రియేట్ అయిపోతుంది. ఒకవేళ ఇంకా మీకు కన్ఫ్యూజ్ ఉన్నా, డౌట్ ఉన్నా సరే మీకు దగ్గరలో ఉన్న సచివాలయానికి ఒకసారి వెళ్ళి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేయమన్నా సరే చేస్తారు. జస్ట్ ఒక్కసారి ఈ లింక్ ఓపెన్ చేసి మీరు చెక్ చేసుకోండి. ఏ విధంగా ఓపెన్ చేసి ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీ చేస్తే ఉంటే మాత్రం ఎటువంటి ప్రాబ్లం లేదు, మీరు హౌస్ హోల్డింగ్ డేటా మ్యాప్లో ఉన్నారు. లేకపోతే మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పినట్టే ప్రతి స్కీము, ప్రతి సర్వీస్ కూడా హౌస్ హోల్డింగ్ మ్యాప్ డేటా ప్రకారమే తీసుకుంటారు. ఇది మాత్రం ఎవరు మర్చిపోవద్దు. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఎవరు కూడా ఆలస్యం చేయొద్దు. సో మనం చెప్పిన రెండు అప్డేట్ కూడా కొత్త పెన్షన్ వాటి గురించి వివరణ, హౌస్ హోల్డ్ మ్యాపింగ్, ఈ రెండు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఈ నెలకు వచ్చేసరికి. సో అందరూ ఈ యొక్క ఛానల్ సపోర్ట్ చేస్తున్నారని, లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. నమస్కారం.